ఈరోజు మన కౌటిల్యుని అర్థశాస్త్రంలో ఏడో అధ్యాయంలో ఏడో అధికరణంలో అధ్యాయం 8 గురించి తెలుసుకుందాం. అందులో శ్లోకం 21. ఏలయన మిత్రుల నుండి తన లాభమును వృద్ధి చేసుకొనను. రెండో వాడనను క్షయవ్యయములు ప్రవాస కష్టములను భరించి శత్రువులకు లాభము కలిగించేవాడగును. సహాయం పొందిన తర్వాత మధ్యమదెదురు జరిగిన ఎడల శత్రువు విజేషకుని అతిక్రమించిన గలవాడను. ఏలయన మధ్యమునకు శత్రువు అయిన వాడు ప్రస్తుతము తనకు మిత్రుడగుచున్నాడు. ఇతడి వరలో మధ్యమునకై ప్రయాణపడి ఇప్పుడు అతనిని త్యజించి ఏ కార్యర్థమును సాధించడం తనతో కలిసిన వాడు. దీని నుండి ఉదాసీనునికి చేయు సహాయముల గురించి తెలుసుకొనవలెను. మధ్యమును గాని ఉదాసీనునికి గాని సైన్యము సహాయమును చేయ విషయంలో శూరులు అస్త్రములందు నిపుణులకు కష్టములను వహించువారు అనురక్తులు అగు సైన్యమునకు సహాయముగా పంపినవాడు అతిక్రమించబడిన వాడగును. దీనికి విరుద్ధముగా ప్రవర్తించిన వాడు అతిక్రమించిన వాడగును. సహాయమునకై పంపిన సైన్యములు ఇతర ప్రయోజనములు కూడా సాధించగలవైనప్పుడు దేశకాలములు తెలిసిన ఎడల మూలబలమును గాని మృతకల్పమును గాని శ్రేణి బలమును గాని అటవిక బలమును గాని పంపవలెను. దేశకాలమునకు దూరమునకు దీర్ఘమునకు ఉన్న ఎడల ఆ మిత్ర బలమును గాని అటవిక బలమును గాని పంపవలెను. తన ఉద్దేశమును నెరవేరిన తర్వాత నా సైన్యమును వశపరచుకొనుట లేదా దానిని అమిత్ర సైన్యములయు అటవిక సైన్యములయు శిబిరములు గాని అనర్హములకు ప్రదేశములందు గాని కాలమందులు గాని నివసించజేయను లేదా శక్తి విహీనమగు తోచినప్పుడు తన సైన్యములో ప్రదేశ తరహము నకు వెళ్ళవలసిన అవసరం ఉన్నదను కారణము చూపి వాటిని పంపుట మానుకొనవలెను. కానీ సైన్యములను తప్పక పంపించవలసినప్పుడు అట్టి సమూహమును మాత్రమే వినియోగింపదగిన వాటిని పంపవలెను. యాత్ర పూర్తి వరకు తగిన ప్రదేశములో వాటికి నివాసము లభించినట్లు యుద్ధం చేయునట్లును ఏర్పాటు గావించి సైనిక ప్రమాదమునకు గురి కాకుండానట్లు రక్షించవలెను. అతని ఉద్దేశము నెరవేరిన వెంటనే ఏదియో సాకు చూపి తన సైన్యమునకు రప్పించవలెను. లేదా జాతవ్యునితో సంధి చేసుకొని ఇతన్ని మోసగించవలెను. లాభము సమయమైనప్పుడు సంధి చేసుకోవలెను. సమయం కానప్పుడు సమయములు హీనులు అధికులకు రాజులు యుద్ధము చేయవచ్చునని పెద్దల మతము. ఇది సంధి విక్రమముల వివరణము.
ఇది షాడ్గుణ్యము ఏడో అధికరణము జ్ఞాతవ్యవృత్తి అనుగ్రహించదగిన మిత్రుల గురించిన విశేషములు అనే 8వ అధ్యాయం.